Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలోని స్థానిక నిర్మలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెట్ట ప్రాంతంలో అత్యాధునిక సదుపాయాలతో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ సేవలు ప్రజలకు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. అదేవిధంగా తన నియోజకవర్గంలోని ప్రజలకు ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా తన సపోర్టు పూర్తిగా ఉంటుందని తెలిపారు. నియోజకవర్గంలో తనదైన మార్క్ అభివృద్ధిని చేసి చూపిస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు.
మేనేజ్మెంట్, డాక్టర్స్, నర్సెస్, ఇంకా అదర్ అసిస్టెంట్స్కి విషెస్ చెప్తున్నాను. ఇంకా మీరు ఇలాంటి చాలా ఓపెన్ చేసి ప్రజలకు ఇంకా సర్వీస్ అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again I thank you all for this opportunity. Look forward to seeing you again. Thank you.
అయితే వారిని మా యొక్క కమ్యూనిటీ లీడర్ అమలరాణి గారు దుస్సాలువాతో ఆయన సత్కరించి ఆయన చేస్తున్న సేవలకు గాను, అదేవిధంగా అర్చన గారు మెమంటాన్ని అందజేయమని ఆమెను మన అడ్మినిస్ట్రేటర్ గారు సిస్టర్ సింధు గారు వచ్చి మరి సాప్లింగ్ సార్ గారికి అందజేయమని అడుగుతున్నారు సిస్టర్ సింధు గారు. Thank you sir. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటూ ఉన్నాము. మీ రాక మాకు ఎంతో ఆనందకరము. మీరిచ్చిన ఆ యొక్క భరోసాకి మీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఒక రిచ్ హిస్టరీ ఉన్నటువంటి నిర్మలా హాస్పిటల్ ఓపెనింగ్ కి నన్ను మెయిన్ గెస్ట్ గా పిలవడం జరిగింది. నేను చాలా బ్లెస్డ్ గా ఫీల్ అవుతున్నాను. మరి నిర్మలా హాస్పిటల్ స్టాఫ్ వారు చేసే సర్వీసెస్ నిజంగా దానికి మనం వాల్యూ కట్టలేము. మరి ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి సిస్టర్స్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, నర్సెస్ కానివ్వండి, అలాగే అసోసియేట్స్, అదర్ స్టాఫ్ కానివ్వండి, వాళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇలాంటివి వాళ్ళు ఇంకా ఎన్నో చేసి ప్రజలకి మెరుగైన ఆరోగ్య సర్వీసెస్ అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా మరి మేము నాయకులుగా ముందుండి వారికి సపోర్ట్ గా ఉంటామని చెప్పి మాటిస్తూ, మరి మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్మల హాస్పిటల్ సిస్టర్స్ కి, మేనేజ్మెంట్ కి, డాక్టర్స్ కి, నర్సెస్ కి, అదర్ స్టాఫ్ కి అందరూ కూడా thanks చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఒకటి నిర్మలా హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన రోషన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. మన జంగారెడ్డిగూడెం నా గ్రామంలో ఇంత పెద్ద హాస్పిటల్, ఇన్ని మల్టిపుల్ సర్వీసెస్, మల్టిపుల్ స్పెషాలిటీస్ ఉన్న హాస్పిటల్ని ప్రొవైడ్ చేయటం పేషెంట్స్కి చాలా ఆవశ్యకమైనది. అటు మెడిసిన్, సర్జరీ, గైనిక్, పీడియాట్రిక్స్ అన్ని సేవలు ఇక్కడ ఉన్నాయి. ఈఎన్టీ, రేడియాలజీ, కార్డియాలజిస్ట్ సర్వీసెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. కార్డియాలజిస్ట్ వీక్లీ వన్స్ వస్తుంటారు. న్యూరో సర్జన్ సర్వీసెస్ ఉన్నాయి, క్రిటికల్ కేర్ సర్వీస్ ఉన్నాయి, ఐసీయూ, హెచ్డియు, యూరాలజీ సర్వీసెస్, అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరిగినది. జంగారెడ్డిగూడెంలో ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత ఫెసిలిటీస్తో మనకు రావడం నిజంగా మన అదృష్టమని భావిస్తున్నాను. ఇంత మనకి ప్రొవైడ్ చేసిన బిందు మేడంకి నా ధన్యవాదములు. విచ్చేసిన రోషన్ సార్కి, ప్రారంభోత్సవానికి విచ్చేసిన రోషన్ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.